హలో అండి, నమస్తే. నేను Madhavi. Welcome to Mee GODAVARI AMMAI channel. ఈవేళ అయితే బంగాళదుంపలు పెడదాం అనుకుంటున్నానండి. ఇది 50 రూపీస్ టబ్ అండి. ఈ టబ్ని అయితే తీసుకున్నాను నేను. ఇది పాత టబ్బేనండి. ఇందులో సరస్వతి ప్లాంట్ పెట్టాను. ఆ ప్లాంట్ అయితే చనిపోయింది. దాన్ని తీసేసి దీంట్లోనే ఇంకా ఆ పాత మట్టిని అంతా తీసేసి ఒకసారి మళ్ళీ కలుపుకుని ఈ బంగాళదుంపలు పెడదామని చెప్పేసి ఈ పాట్ అయితే రెడీ చేస్తున్నాను. దీని హోల్స్ చూడండి ఇలా ఉన్నాయి కదా. హోల్స్ అయితే బాగుండాలండి. ఏ మొక్క పెట్టుకున్న ఏ కుండీకైనా హోల్స్ అయితే బాగా ఉండాలి, నీళ్ళు వెళ్ళిపోయేలాగా ఉండాలి, పోసిన నీళ్ళు పోసినట్టు డ్రై అయిపోయేలాగా ఉండాలండి. అలా ఉంటేనే ఏ ప్లాంట్ పెట్టుకున్నా ఏ మొక్క పెట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా మనకి అందంగా మొక్క అయితే వస్తాయి. అయితే నేను ఇలాగ కొబ్బరి పెంకులు పెట్టుకుంటానండి. లేదనుకోండి ఇటుక ముక్కలైనా పెట్టుకోవచ్చు. లేదనుకోండి పాత ప్రమిదలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు మనం. ఈ మూడాట్లలో ఏమైనా యూస్ చేసుకోవచ్చు. మీ ఇలా కాకుండా మళ్ళీ ఏమైనా సిమెంట్కి సంబంధించిన ముక్కలు అవి పెట్టామనుకోండి, అది బరువు అయిపోద్ది మనకి. టబ్బు మళ్ళీ అటు ఇటు పెట్టుకోవాలని చేయాలన్నా కష్టం అవుద్ది. ఇదిగోండి ఇలాగ ఈ కన్నాలు అన్నట్ల మీద నేను ఇలా ఇటుక ముక్కలను అయితే ఇలా పేరు చేసుకున్నానండి. ఇది మట్టి మిశ్రమం. ఇది ఎలా కలుపుకున్నానంటే 40% పాత మట్టి అండి, 30% వర్మీ కంపోస్ట్ వేసుకున్నాను. ఈ వర్మీ కంపోస్ట్ ప్లేస్లో మీరు కిచెన్ కంపోస్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే 20% ఏమో కోకోపీట్ వేసుకున్నాను. కోకోపీట్ లేదనుకోండి, దాని బదులు మనకి ఊక దొరుకుతుంది కదా, రైస్ మిల్లుల్లో అడిగితే దొరుకుతారు, ఫ్రీగానే ఇస్తున్నారండి చాలా వరకు. మాకైతే ఇక్కడ రైస్ మిల్లులు ఎక్కువగానే ఉంటాయి ఊళ్ళలోనూ, ఫ్రీగానే ఇస్తున్నారు. అవన్నీ వేసుకోవచ్చు. 10% శాండ్, 10% ఏమో ఈ వేపిండి ఉంటుంది కదా, అది వేపిండి ఏంటంటే ఎటువంటి ఏర్పడకుండా ఉండటానికి, మొక్క బాగా ఎదుగుదల కోసం, వేర్లు అవి చొచ్చుకుని పోయి బాగా భూమిలోకి బాగా ఎదుగుతానికి ఇలా గుల్లగా ఉండాలి. మనం ఒకవేళ టబ్బులు అటు ఇటు మార్చుకోవాలని చెయ్యాలన్నా అసలు మొక్క ఎదుగుదల కోసం కూడా వేళ్ళు బాగా భూమిలోకి చచ్చిపోయి మొక్క ఎదగాలి, బాగా గ్రోత్ బాగుండాలి మొక్కదంటే మటుకి సాయిల్ ఎప్పుడు కూడా ఇలాగా గుల్లగా ఉండాలండి బాగాను. లోనే ఉంటుందండి మట్టి మిశ్రమాన్ని బట్టి ఏదైనా సరే, మట్టి మనం కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని బట్టే మొక్క అనేది బాగుంటుంది. మట్టిని అయితే ఇలా టబ్లో పోసేసుకున్నానండి. అయితే ఈ దుంపలు చూడండి, ఇవి ఇలాగా మొలకలు వచ్చినాయి కదా, ఇలా మొలకలు వచ్చిన మొక్కలని దుంపలను అయితే పెట్టుకోవాలండి మనం. ఈ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత 10-15 రోజులు అలా వదిలేసాం అనుకోండి బయట, ఇలా మొలకలు వస్తాయన్నమాట. వచ్చిన తర్వాత మనం దుంపలను పెట్టుకోవచ్చు. అయితే ఈ దుంపలు మనకి తెలిసిన మనకి ఇచ్చే ఉంటారు కదా, కూరగాయలు ఇచ్చేవాళ్ళ దగ్గర పాత వేస్ట్ ఇలాగ పాడైపోయిన దుంపలు లాంటివి గట్టా ఇలా మొలకలు వచ్చేసినవి ఉంటే ఇమ్మంటే కూడా ఇస్తారండి. అవి కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఇంత దుంప పెట్టుకుంటాం, పెట్టేసుకోవచ్చు ఇలా దుంపలంగా, కానీ ఇంత వేస్ట్ అవుద్దని అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పి ఏంటంటే ఇవి ఎక్కడైతే మొలకలు ఉన్నాయో అక్కడ కట్ చేసేసి దీన్నే రెండు భాగాల కింద పెడతాను అనమాట. కట్ చేసి చూపిస్తానండి మీకు. దుంపలను అయితే ఇలా కట్ చేసి తీసుకున్నానండి. ఇవి పైకి వచ్చాయి, మొలకలు పైకి వచ్చేలాగా పెట్టుకుందాం. దుంపలను ఇలా పెట్టేసుకున్నానండి. ఇటు మీద మట్టి కప్పేసుకుందాము. దుంపలు జాతి చెందినవండి. చిలకడ దుంపలు కానీ, అల్లం కానీ, లేదా చేమ దుంపలు, ఇలా బంగాళదుంపలు, ఇవన్నీ ఇప్పుడు పెట్టుకునే టైం అండి. ఇప్పుడు పెట్టుకుంటే కనుక మనకి మళ్ళీ సమ్మర్ వచ్చే టైంకి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. బంగాళదుంపలు అయితే 2 నెలలు 15 రోజులకైతే హార్వెస్ట్ వస్తుందండి. ఇప్పుడు పెట్టుకుంటున్నాం కదా నవంబర్ నెలలో, ఇప్పుడు పెట్టుకుంటే మనం జనవరి చివరికి లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అలాగా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు దీన్ని. మొలకలు వచ్చిన తర్వాత అండి తయారైపోయినాక పూత వస్తూ ఉంటుంది. ఆ పూతని మనం గిల్లేసుకుంటూ ఉంటే దుంప అనేది బాగా ఊరద్ది. తర్వాత మొక్క ఎలా తెలుస్తుంది అంటే తయారైన దుంప మనకి మొక్క ఎండిపోద్ది శుభ్రంగా. ఎండిపోయిన తర్వాత మనం దుంపలు హార్వెస్ట్ చేసుకుంటామే. కాకపోతే వాటరింగ్ అనేది రోజు ఇవ్వకూడదండి. రోజు విడిచి రోజు ఇచ్చుకుంటే సాయిల్ అదే ఇది తడిగా ఉందా లేదా, నేల ఆరిపోయిందా ఏంటనే దాన్ని బట్టి చూసుకుని మనం ఇచ్చుకుంటూ ఉండాలండి. వాటరింగ్ అనేది ఊరికి పోసేయకుండా కొంచెం లైట్గా స్ప్రే చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇదిగోండి మొత్తం అంతా ఇలా పెట్టేసుకున్నాను. దుంపల్ని ఇందులోనే కాదండి, చిన్న టబ్బుల్లో పెట్టుకోవచ్చు, కుండీల్లో పెట్టుకోవచ్చు, ఇలాంటి లేదా గ్రో బ్యాగ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అండి, దుంపలకి ఎక్కువ కొంచెం లోతు తక్కువ వెడల్పుగా ఉన్న ఇలాంటి టబ్బులను పెట్టుకున్నాం అనుకోండి, ఎందుకంటే ఈ దుంపలు ఊరటానికి బాగుంటుంది. ఖాళీగా ఉండి ప్లేస్ వీటికి వేళ్ళు చొచ్చుకుపోయి భూమి లోపలికి బాగాను దుంప ఊరటానికి అయితే అవకాశం ఉంటుంది మనకి. దీనివల్ల ఏంటంటే మనం దీన్ని ఎక్కువ మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. నేను నిండా పోసేయకుండా మట్టి కొంచెం ఖాళీగా ఉంచాను చూసారా, 1 ఇంచు వరకు ఖాళీగా ఉంచాను కదా. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే మొక్క పైకి ఎదిగినా కానీ పడిపోదు. దానికి తగ్గట్టుగా ఏంటంటే మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కూడా మట్టి తీసుకుంటానికి, దుంప తవ్వి తీసుకుంటానికి ఖాళీగా ఉండి ఈజీగా అనిపిస్తుంది మనకి. వాటరింగ్ చేయటం ఈజీగా ఉంటుంది. అలాగే మనకు పెస్ట్ అటాక్ అంటూ దీనికి ఏమి ఉండదండి. కొంచెం లైట్గా మిల్లీ బగ్స్ లాంటివి ఏమన్నా వస్తే వస్తాయి మొక్క ఎదిగిన తర్వాత. అలాంటప్పుడు కొంచెం లైట్గా మనం వేప నూనె స్ప్రే చేసుకుంటే సరిపోద్ది.
వాటరింగ్ అయితే ఇలాగండి, స్ప్రే ఇలా చేతితో ఇలా స్ప్రింకిల్ చేసినట్టు పోస్తే బాగుంటుంది, ఒకేసారి పోసేయకుండా. ఇలా పోస్తాం వల్ల ఏంటంటే మట్టి పైకి రాదు, దుంప పైకి రాదు. మొక్క ఎదిగి, మొక్క వచ్చి మొక్క ఎదిగి నిలబడేదాకా కూడా ఇలా లైట్గా స్ప్రే చేసుకుంటూ ఉంటే, లేదా స్ప్రేయర్ ఉంటుందిగా మనకి, మొక్కలకు నీళ్ళు పోసి వాటరింగ్ చేసి స్ప్రేయర్తో అయినా స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు వచ్చిన తర్వాత అప్పుడు సాయిల్ మాయిశ్చరైజర్ని బట్టి ఎలా ఉంది ఏంటని సాయిల్ని చూసుకుని దాన్ని బట్టి చెక్ చేసుకుని వాటరింగ్ అనేది ఎక్కువ ఇచ్చుకోవచ్చు.